Hello everyone, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to Taj daily life vlogs. ఈరోజు మనం చేస్తున్నాం పాలతాలికలండి. palathalikalu ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను ఈ విధంగా చేస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ముందుగా రెసిపీ చూసే ముందు హాఫ్ కిలో బియ్యం నైట్ కడిగి నానబెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని ఉదయాన్నే నీళ్ళన్నీ వారు చేసిన తర్వాత ఒక క్లాత్లో ఇలా వేసుకొని గాలికి ఆరబెట్టుకోవాలి. బియ్యంలో ఉన్న తడంతా పీల్చేసేలాగా ఆరబెట్టేసి సగ్గుబియ్యాన్ని యాభై గ్రాములు తీసుకొని సగ్గుబియ్యం కూడా నానబెట్టి పెట్టుకోవాలండి. బియ్యం చక్కగా ఆరిపోయాయి, చూసారు కదా. ఇలా ఆరిపోయిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకొని ఆ పౌడర్ని మనం ఇలా జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకుంటే అందులో ఉన్న నూకలన్నీ సపరేట్ అయిపోయి ఓన్లీ పిండి మాత్రమే మనకు వస్తుంది. మెత్తగా మనం తాలికలు చేయడానికి ఈజీగా ఉంటుంది. మనకి పిండి రెడీ అయిపోయిందండి. మనం పిండి జల్లించిన తర్వాత మిగిలిన నూక ఉంటుంది కదా, ఆ నూకని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలండి. ఇలా లాస్ట్లో అంతా కలిపి ఒకేసారి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ పౌడర్ లాస్ట్లో యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు మనం ఇలా రెడీ చేసుకున్న బియ్య పిండిలో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, మరీ పలుచగా కలిపేయకూడదండి, గట్టిగానే కలుపుకోవాలి. అలా అని మరీ గట్టిగా కూడా కలిపేయకూడదు. అలా కలుపుతున్నప్పుడు మనం పిండి తాలికలు చప్పగా కాకుండా కొంచెం స్వీట్నెస్ రావడానికి బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలండి. బెల్లం పాకంగా అయినా యాడ్ చేసుకొని మనం వాటర్ లేకుండా బెల్లం పాకంతో అయినా కలుపుకోవచ్చు. నేను డైరెక్ట్గా బెల్లం యూస్ చేస్తున్నానండి. బెల్లం వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేకుండా చక్కగా పిండి ముద్దని ఇలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, పిండి ముద్ద రెడీ అయిపోయింది. ఇప్పుడు పొడి పిండిని ఇలా బేషన్లో చల్లుకొని ఇలా చూపిస్తున్న విధంగా కొద్దిగా పిండి తీసుకొని మనం రెండు చేతులతో ఇలా అనుకుంటే మనకి బారుగా తాలికలు రెడీ అయిపోతాయండి. ఈజీగా ఉంది కదా, మా మమ్మీ ఇలాగే చేస్తారు. ఎక్కువ పిండి తీసుకొని తాలికలు లావుగా చేసామంటే మనం ఉడికించేటప్పుడు ఉడకడం కష్టమవుతుందండి. అందుకని చెప్పి సన్నగా చేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా నానిపోయాయండి. ఇలా నానిపోయిన సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో వేసుకొని అందులో రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకొని సగ్గుబియ్యం ఉడకడం కోసం అని చెప్పి స్టవ్ మీద పెట్టేయాలండి. చూసారు కదా, చక్కగా సగ్గుబియ్యం అయితే ఉడుకుతున్నాయి.
ఇక్కడ తాలికలు చేయడం కూడా అయిపోయిందండి. చూసారు కదా, అన్ని తాలికలు అయిపోయాయి. ఒకదానికొకటి అంటుకోవట్లేదు, విడివిడిగా చక్కగా బాగున్నాయి కదా. ఇలా అయిపోయిన తర్వాత నేను హాఫ్ కిలో బియ్యానికి ముప్పావు కిలో బెల్లం యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్నెస్ ఎక్కువగా కావాలి కాబట్టి, మీకు తక్కువ కావాలంటే తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా రెడీ చేసుకున్న బెల్లాన్ని ఉడుకుతున్న సగ్గుబియ్యంలో వేసుకోవాలి. చూసారు కదా, అలా చక్కగా దంచుకున్న బెల్లాన్ని సగ్గుబియ్యంలో వేసి చక్కగా బెల్లం కరిగి ఉడకనివ్వాలి. చూసారు కదా, చక్కగా బెల్లం కరిగిపోయి బాగా చక్కగా పొ పొంగుతుంది. ఇలా పొంగుతున్న బెల్లం పాకంలో మనం రెడీ చేసి పెట్టుకున్న తాలికల్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఒకేసారి వేసామంటే ముద్ద కట్టేస్తుంది, తాలికలు చక్కగా ఉడకవు. కాబట్టి ఇలా కొన్ని కొన్ని వేసుకొని కలుపుతూ మనం వేసుకోవాలి. మిగిలిన తాలికలన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా తాలికలన్నీ యాడ్ చేసేసి తాలికలు ఉడుకుతున్నప్పుడు కొబ్బరి పాలు రెడీ చేసుకోవడం కోసం కొబ్బరి ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని వాటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. తాలికలు చక్కగా ఉడుకుతున్నాయి, మనకి పా చిక్కబడ్డాయి కూడా. చూసారు కదా, చిక్కగా చక్క బాగున్నాయి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న తాలికల్లో మనం పాలని యాడ్ చేసుకోవాలండి. నేను హాఫ్ లీటర్ పాలని యాడ్ చేస్తున్నాను. వేడి చేసి పెట్టుకున్న పాలండి, పచ్చి పాలు కాదు. మనకి పాలు యాడ్ చేసిన పాలు విరగవన్నమాట. వే కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకున్నాం. చూసారు కదా, చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మనం బియ్య పిండిని వాటర్లో మిక్స్ చేసి వేయాల్సిన అవసరం కూడా లేదండి, చిక్కబడి వచ్చేసింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇలాగా స్ట్రైన్ చేసుకొని కొబ్బరి పాలు తీసుకోవాలండి. చూసారు కదా, చక్కగా పాలు సపరేట్ అయిపోయాయి. ఇలా తీసుకున్న పాలను కూడా పాల తాలికల్లో వేసేసుకోవాలి. ఉడుకుతున్న దాంట్లో వేసుకొని చక్కగా ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం వేరే స్టవ్ ఆన్ చేసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు పలుకులు వేసుకొని అవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసి అదే నెయ్యిలో మనం పాల తాలికల్లో వేసుకోవడానికి కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని ఆ కొబ్బరి ముక్కలు కూడా కాస్త ఫ్రై చేసుకుంటున్నానండి. అవసరం లేదు, ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, కాకపోతే నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కల్ని మనం ఉడుకుతున్న పాల తాలికల్లో యాడ్ చేసేసుకోవాలండి.
ఇలా కొబ్బరి ముక్కలు యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి palathalikalu రెడీ అయిపోతాయండి. ఇలా రెడీ అయిన పాలతాలికల్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యాషూస్ని అందులో వేసుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడిగా palathalikalu రెడీ అండి. ఈ రెసిపీ అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ తప్ చాలా బాగా నచ్చింది. నా ఫేవరెట్ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends.